Hi friends, welcome to my channel. Ganapati నవరాత్రులు కదండి, అందుకోసం మేము గుడికి వెళ్తున్నాం గణపతి నవరాత్రులు అని చెప్పేసి. మేము వెళ్ళే గుడి పక్కన నాగావళి నది ఒడ్డు ఉంటుందండి. ఈ నది నాగావళి నది ఒడ్డు ఉండడం వల్ల చాలా ప్రశాంతంగా చల్లగాలి కూడా ఉంటుంది. మేము వెళ్ళేసరికి పూజ స్టార్ట్ అయిపోయింది. అందుకని త్వరగా కాలు కడుక్కొని పూజకి వెళ్ళిపోవాలని చెప్పేసి వెళ్ళిపోతున్నాము. వెళ్ళేసరికి స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి గుడి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. లోపలికి వెళ్ళి మేము కూడా త్వరగా పూజలో కూర్చున్నాము. ఈరోజు గణపతి నవరాత్రులు కాబట్టి గణపతికి గరపగడ్డి అంటే ఇష్టం కదా, ఆ గరపగడ్డితోనే పూజలు అనేవి చేయించారనమాట. మన కాడ ఉంటే మనం పట్టుకెళ్ళొచ్చు, లేదా గుడిలోనే ఇస్తారు అన్నీను. ఇక్కడ డబ్బులు అనేవి ఆశించరండి అసలు. ఈ పూజకి ఇంత అమౌంట్ అనేసి మాత్రం ఎప్పుడు ఉండదు. ఏ పూజకైనా మనం ఫ్రీగా వెళ్ళిపోయి మనకు కలిగింది ఉంటే ఇవ్వడం, లేకపోతే లేదు. అందరికీ ఒకే డబ్బులు ఇచ్చే వాళ్ళకి ఒకలాగా, డబ్బులు ఇవ్వని వాళ్ళకి ఒకలాగా అని మాత్రం ఎప్పుడు పూజ ఉండదు, ఒకేలా చేయిస్తారు. ఈరోజు గరపగడ్డితో చేయిస్తున్నారు. గణపతికి గరపగడ్డి ప్రధానం కదండి, అతను అందులోనే ఉంటారనేసి చెప్తారు. ఆయన అక్కడ పూజారి గారు మంత్రాలు చదువుతుంటే మనం ఇక్కడ గరపగడ్డితో ఇక్కడ పూజ చేసుకోవటమే. పూజ అంతా అయ్యాక ధూపం వేశారు. ధూపం అయిపోయాక తర్వాత హారతి కూడా ఇచ్చేసారండి. ఈ గరపగడ్డినంతా హారతి పూజ అంతా అయిపోయాక మంత్రపుష్పం కూడా చదివేశాక హారతి ఇచ్చేసి ఆ గరపగడ్డినంతా స్వామివారి కాడ పెట్టేయడమే. ఆ స్వామివారి పాదాల దగ్గర పెట్టేశాక ఇగోండి ఇక్కడ స్వామివారి విగ్రహాన్ని ప్రత్యేకంగా ఆ స్వామివారి విగ్రహాన్ని తయారు చేసిన అతను తీసుకొచ్చి గుడిలోనే తయారు చేయిస్తారండి. ఇక్కడే గురువుగారు ఇక్కడే తయారు చేయిస్తారు ఆ విగ్రహాన్ని. ఏ విగ్రహాన్ని అయినా, వారాహి నవరాత్రుల వారాహి దేవునైనా, దుర్గాదేవినైనా, గణపతినైనా, ఏ విగ్రహాన్నైనా గురువుగారు ఇక్కడికే తీసుకొచ్చి అతని కళ్ళ ముందు ఏ విధంగా చేయించుకోవాలో ఆ విధంగా చేపిస్తారు. అలంకరణ అంతా గురువుగారే చేసుకుంటారనమాట. విగ్రహం కూడా చూడండి ఎంత అందంగా ఉంది కదా, కనులు నింపుగా ఉంది. తర్వాత ఇక్కడ ఏ గుళ్ళోనైనా గణపతి ప్రధానం కదా. ఇగోండి ఇక్కడ గణపతి ఇలా ఉంటుంది, గణపతి విగ్రహం ఈ గుడిలో. ప్రతిరోజు వీటికి కూడా అలంకరణ రోజు రోజుకొక అలంకరణ చేస్తుంటారండి. ఇది సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత బాల త్రిపుర సుందరి దేవి. ఇక్కడ ఇది బాల త్రిపుర సుందరి దేవి గుడిగా చెప్తారండి. ఈ అమ్మవారి పేరే ఉంటుంది గుడికి కూడా. ఇదిగోండి గణపతి. ఇప్పుడు ప్రధానంగా గణపతి పూజ కాబట్టి గణపతి. తర్వాత కాలభైరవ స్వామి, కలియుగ ప్రదేవత ఇప్పుడు ఇది కాలభైరవ స్వామి కదా. దత్తాత్రేయ స్వామి, ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామిని అయితే చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం, చాలా అందంగా తమలపాకులతో ఎంత అందంగా అలంకరణ ఉందో, చాలా బాగుందండి గుడి మొత్తం. శ్రావణ మాసంలో శ్రావణ మాసంలో ఇలా గాజులతో అలంకరణ చేశారండి. ఈ గాజులతో అలంకరణ చాలా అందంగా ఉంది. మన ఇంట్లో కొంచెం 2-3 ఫోటోలకి అలంకరణ గాజులతో చేయాలంటే చాలా కష్టపడిపోతాం. అలాంటిది గుడి మొత్తం చాలా అందంగా అలంకరణ చేశారండి. ఇదే కాకుండా కింద అమ్మవారి దగ్గర గర్భగుడిలో అమ్మవారి దగ్గర ఇంకా గాజులతో నిండుగా నింపి ఉన్నదని గర్భగుడిలో ఫొటోస్ వీడియోస్ తీయకూడదు కాబట్టి నేను అమ్మవారి దగ్గర తీయలేదండి. ఇగోండి, ఇది కింద అమ్మవారి దగ్గర ఉండే ద్వారం దగ్గర అండి. ఈ విధంగా ఉంది. లోపల నేను లోపలికి వెళ్ళి వీడియో తీయలేదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Subscribe to my channel. Thank you.